Adhyatma Ramayanam Yudhakandam దశమ సర్గము, రావణయజ్ఞ విధ్వంసము, రావణ మండోదరి సంవాదము. శ్రీ మహాదేవ ఉవాచ. సవిచార్య సభా మధ్యే రాక్షసై సహ మంత్రిభిః నిర్యయౌ యే అవిశిష్టాస్తై రాక్షసై సహ రాఘవం. శలభః శలభైర్యుక్తః ప్రజ్వలింతమివానలం. తతో రామేణ నిహతాః సర్వే తే రాక్షసాయుధి. స్వయం రామేణ నిహతస్తీక్ష్ణబాణేన వక్షసి. వ్యథితస్త్వరితం లంకాం ప్రవివేశ దశాననః. దృష్ట్వా రామస్య బహుశః పౌరుషం చాప్యమానుషం. రావణో మారుతేశ్చైవ శీఘ్రం శుక్రాంతికం యయౌ. నమస్కృత్య దశగ్రీవః శుక్రం ప్రాంజలిరబ్రవీత్. భగవన్ రాఘవేణైవం లంకా రాక్షసయూథపైః వినాశితా మహాదైత్యా నిహతాః పుత్రబాంధవాః. కథం మే దుఃఖసందోహస్త్వయి తిష్టతి సద్గురౌ. ఇతి విజ్ఞాపితో దైత్యగురుః ప్రాహ దశ ఇతి విజ్ఞాపితో దైత్యగురు ప్రాహ దశాననం. హోమం కురు ప్రయత్నేన రహసి త్వం దశాననా. శ్రీ మహాదేవుడు ఇట్లు వచింపసాగెను. రావణుడు రాక్షసులతో మంత్రులతో సభలో మంత్రాంగము జరిపెను. అనంతరము మిగిలిన రాక్షస సేనలను కూడగట్టుకుని భగభగా మండుచున్న అగ్నివైపునకు ఒక మిడత ఇతర ఇతర మిడతల దండును తీసుకుని పోయినట్లుగా రామునిపైకి యుద్ధమునకు వెడలెను. రాక్షసులు అందరూ సమరమునందు రాముని రాముని చేత నిహతులైరి. స్వయముగా రాముని చేత విడవబడిన మిక్కిలి పదునైన బాణము వెళ్ళి రావణుని వక్షస్థలమును ఛేదించెను. రాముని అమ్ముచే గాయపడిన పది ముఖములు కలిగిన రావణాసురుడు తీవ్రముగా వ్యధ చెంది శీఘ్రముగా లంకానగరమునకు మరలి వెళ్ళెను. రాముని అనన్య సామాన్యము అతిమానుషము అగు పరాక్రమమును మరియు మారుతి దివ్య విక్రమమును చూచి యోచించి దశగ్రీవుడు వేగముగా శుక్రాచార్యుని సన్నిధికి చేరెను. శుక్రునికి నమస్కరించి అంజలిబద్ధుడై దశగ్రీవుడు ఇట్లు చెప్పెను. భగవాన్ ఆచార్య, రాక్షస సైన్యాధిపతులు ఉన్న లంకాపురం రాఘవుడు ఒక్కని చేత సర్వనాశనమైనది. మహామహా దైత్యులు ఎందరో వధింపబడిరి. పుత్రబాంధవులందరూ మరణించిరి. మీ వంటి సద్గురులుండియు నాకెందురికి దుఃఖపరంపర కలగవలెను, కారణమేమి అని విన్నవించెను. అందుకు దైత్య గురువగు శుక్రాచార్యుడు రావణునితో ఇట్లనెను. నాయనా దశానన, నీవు ప్రయత్నపూర్వకముగా రహస్యముగా హోమము చేయుము. యది విఘ్నో న చేద్ధోమే తర్హి హోమానలోత్థిత మహాన్ రథశ్చ వాహశ్చ చాపతూణీరసాయకా.
సంభవిష్యంతి తైర్యుక్తస్త్వం సంభవిష్యంతి తైర్యుక్తం స్త్వమజేయో భవిష్యసి. గృహాణ మంత్రాన్ మద్దత్తాన్ గచ్చ హోమం కురు ద్రుతం. ఇత్యుక్తస్త్వరితం గత్వా రావణో రాక్షసాధిపః గుహాం పాతాళసదృశీం మందిరే స్వే చకారః. లంకాద్వారకపాటాది బద్ధ్వా సర్వత్ర యత్నతః హోమద్రవ్యాణి సంపాద్య యాన్యుక్తాన్యాభిచారికే. గుహాం ప్రవిశ్య చైకాంతే మౌనీ హోమం ప్రచక్రమే. ఉత్థితం ధూమమాలోక్య మహాంతం రావణానుజః రామాయ దర్శయామాస హోమధూమం భయాకులః. పశ్య రామ దశగ్రీవో హోమం కర్తుం సమారభత్. యది హోమః సమాప్తః స్యాత్ తదా అజేయో భవిష్యతి. అతో విఘ్నాయ హోమస్య ప్రేషయాసు హరీశ్వరాన్. తథేతి రామః సుగ్రీవ సమ్మతేనాంగదం కపిం హనుమత్ ప్రముఖాన్ వీరాన్ ఆదిదేశ మహాబలాన్. ప్రాకారం లంఘయిత్వా తే గత్వా రావణమందిరం. దశకోట్యప్లవంగానాం గత్వా మందిరరక్షకాన్ చూర్ణయామాసురస్వాంశ్చ గజాంశ్చ న్యహనన్ క్షణాత్. తతశ్చ సరమా నామ ప్రభాతే హస్తసంజ్ఞయా విభీషణస్య భార్యా సా హోమస్థానమసూచయత్. గుహాపిధానపాషాణం అంగదపాదఘట్టనైః చూర్ణయిత్వా మహాసత్వః ప్రవివేశ మహాగుహాం. మధ్యలో విఘ్నము కలిగిన పక్షమున ఆ హోమానలం నుండి ఆవిర్భవించు గొప్ప రథము, గుర్రములు, ధనుస్సు, అమ్ములపొది బాణములను పరిగ్రహించిన ఎడల నీవు అజేయుడు కాగలవు. నాచే అనుగ్రహింపబడి ఈ మంత్రమును స్వీకరించుము, వెడలము, వేగమే హోమము చేయుము అని చెప్పగా రాక్షసరాజుకు రావణుడు త్వరితముగా వెంటనే వెడలెను. తన గృహమునందు పాతాళ గుహ వంటి దాన్ని తయారు చేయించెను. లంకాద్వారములన్నింటినీ తలుపులను జాగ్రత్తగా బంధింపజేసెను. శుక్రాచార్యుని ద్వారా చెప్పబడిన అభిచారిక హోమద్రవ్యములను సంపాదించి గుహను ప్రవేశించి ఏకాంతమున మౌనము వహించి హోమమును ప్రారంభించెను. విభీషణుడు లంకాభవంతి నుండి బయటకు ఎగుచున్న హోమధూమమును చూచి భయముచే కలత చెందెను. వెంటనే విరివిగా వెలువడుచున్న హోమధూమమును రామునకు చూపించెను. రామా, చూడుము, రావణుడు అభిచారిక హోమమును ప్రారంభించినాడు. ఒకవేళ ఈ హోమమే నిర్విఘ్నముగా ముగిసినచో అతడే అజేయుడగును. అందువలన ఈ అభిచారిక హవనమును విఘ్నము చేయుట కొరకు త్వరగా వానర వీరులను పంపుము అని చెప్పగా సరే అని రాముడు సుగ్రీవుని సమ్మతితో కపివీరుడు అంగదుని మరియు మహాబలశాలురగు ఆంజనేయాది ప్రముఖ వీరులను ఆదేశించెను. వారందరూ ప్రాకారముల మీద దూకి పది కోట్ల వానరులు రావణ మందిరమున ప్రవేశించి మందిర రక్షకులను ఊచకోత కోసిరి. క్షణములో అశ్వ గజ సైన్యములను తుత్తునియలు చేసిరి. అంతటా సూర్యోదయ సమయం ఆసన్నమయ్యను. అప్పుడు విభీషణుని భార్య సరమ అను నామె చేతి సంజ్ఞతో హోమస్థానమును సూచించెను. గొప్ప బలవంతుడు అంగదుడు తన పాదఘట్టనలతో గుహను మూసిన రాతికవాటమును పగలగొట్టి గుహలో ప్రవేశించెను. దృష్ట్వా దశాననం తత్ర మీలితాక్షం దృఢాసనం తతోంగదాజ్ఞాయా తతోంగదాజ్ఞయా సర్వే వానరా వివిసుర్ద్రుతం. తత్ర కోలాహలం చక్రుస్ చక్రుస్తాడం తతః కోలాహలం చక్రుస్తాడయంతశ్చ సేవకాన్ సంభారాంశ్చిక్షిపుస్తస్య హోమకుండే సమంతతః. స్రువమాచ్ఛిద్య హస్తాచ్చ రావణస్య బలాదృశా తేనైవ సంజఘానాసు హనుమాన్ ప్లవ ప్లవగాగ్రణీ. ఘ్నంతి దంతైశ్చ కాష్టైశ్చ వానరాస్తమితస్తతః. న జహౌ రావణో ధ్యానం హతోపి విజిగీషయా. ప్రవిశ్యాంతఃపురే వేశ్మన్యంగదో వేగవత్తరః. సమానయత్కేశబంధే ధృత్వా మండోదరీం శుభాం రావణస్యైవ పురతో విలపంతీమనాథవత్. విదదారాంగదస్తస్యాః కంచుకం రత్నభూషితం. ముక్తా విముక్తాః పతితాః సమంతాద్రత్నసంచయైః. శ్రోణిసూత్రం నిపతితం త్రుటితం రత్నచిత్రితం. కటిప్రదేశాద్విసస్త్రాదీమి తస్యైవ పశ్యతః. భూషణాని చ సర్వాణి పతితాని సమంతతః. దేవగంధర్వకన్యాశ్చ నీతా హృష్టైః ప్లవంగమైః. మండోదరీరురోనా రురోదాథ రావణస్యాగ్రతో భృశం. క్రోశంతి కరుణం దీనా జగాదదశకంధరం. నిర్లజ్జోపి పరైరేవం కేశపాశే వికృష్యతే. భార్యా తవైవ పురతః కిం జుహోషి సలజ్ కిం జుహోషి న లజ్జసే. హన్యతే పశ్యతో యస్య భార్యా పాపైశ్చ శత్రుభిః. మర్తవ్యం తేన తత్రైవ జీవితాన్మరణం పరం.
జీవితాన్మరణం వరం. హా మేఘనాథ తే మాతా క్లిశ్యతే బత వానరైః త్వయి జీవతి మే దుఃఖం త్వయి జీవతి మే దుఃఖం ఈదృశం చ కథం భవేత్. భార్యా లజ్జా చ సంత్యక్తా భర్త్రా మే జీవితాశయా. శ్రుత్వా తద్దేవితం రాజా మండోదర్యా దశాననః ఉత్తస్థౌ ఖడ్గమాదాయ త్యజద్దేవీమితి బ్రువన్. అతడు కన్నులు మూసుకుని స్థిరాసనమును కూర్చుండి ఉన్న దశాననుని గాంచెను. అంగదుని ఆనతితో వానరులందరూ అతి వేగముగా గుహలోకి ప్రవేశించిరి. అతడి సేవకులను మోదుచూ హోమద్రవ్యములను ఎత్తి హోమకుండమునందు విసిరివేయచు కోలాహలము చేయసాగిరి. రావణుని చేతి నుండి బలవంతముగా సోమును లాగుకుని కపివీరుడు హనుమ కోపముతో దానితోనే రావణుని కొట్టెను. వానరులందరూ ఇరుపక్కల నుండి దంతములతో కొరుకుచునను కట్టెలతో కొట్టుచునను ఖచ్చితమైన జయించునిచ్చతో రావణుడు ధ్యానమును విడవలేదు. అంతటా అంగదుడు అంతఃపురమునందు ప్రవేశించి వేగముగా పోయి శుభదర్శనురాలకు మండోదరిని కొప్పును పట్టుకుని ఈడ్చుకుని వచ్చెను. రావణుని ముందే ఆమె అనాథలా విలపించుచుండగా అంగదుడు రత్నభూషితమైన ఆమె రవికను చింపివేసెను. ఆ రవిక యొక్క రత్నములు ముత్యములన్నీ తెగిపోయి చెల్లాచెదరై పడిపోయినవి. రత్నములతో కూర్చిన కడిసూత్రము కూడా కింద పడినది. రావణుడు చూచుండగానే ఆమె కోక నుండి మొల నుండి విడిపోయి కిందకు జారసాగినది. ఆభరణములన్నీయును చెల్లాచెదరుగా పడిపోయినవి. ఇతర వానరు వీరుల చేత రావణుని యజ్ఞభంగము కాగలదని సంతోషంతో రావణుని అంతఃపురమున్నట్టు ఇతర దేవగంధర్వ కన్యలు కూడా లాగుకొని రాబడిరి. మండోదరి రావణుని కట్టెదుటిని అత్యంత దీనముగా విలపింపసాగారు. దయగలుగునట్టు మొరపెట్టుచు అతిదీనముగా దశగ్రీవుడకు రావణుతో ఇట్లనెను, ఓయి, ఇంత సిగ్గుమాలిన వాడవా? ఇతరుడెవడో వచ్చి నీ భార్యనకు నన్ను నీ కట్టెదర జుట్టుపడి చీల్చి నన్ను హోమము చేయుదువా? సిగ్గులేదా నీకు? పాపాత్ములకు శత్రువులు ఎవని భార్యను అతని కన్నుల ముందే వేధించుచుందురో అట్టివాడు అచటనే చావవలెను. అట్టి వానికి బ్రతుకు బ్రతుకుట కంటే మరణమే మేలు. అయ్యో మేఘనాథ, నీ తల్లి వానరుల చేత వేధింపబడుతున్నది తండ్రి. నీవే జీవించి ఉండనిచో నాకిట్టి దురవస్థ ఎట్లు కలిగి ఉండేటిది? నా భర్త తన జీవితమును నిలుపుకొనుటకై భార్యను తుదకు సిగ్గు సిగ్గును కూడా వదిలిపెట్టెను కదా అని మండోదరి యొక్క పరిదేవనము దుఃఖపూరితమైన మాటలు విని రాక్షసరాజు దిగ్ దిగ్గున లేచి ఖడ్గము దూసి దేవిని విడుము అని గద్దించాడు. జఘనాంగదము వ్యగ్రహ కటిదేశే దశాననః తదోత్సృజ్య యయుః సర్వే విధ్వంస్య హవనం మహత్. రామపార్శ్వముపాగమ్య తస్థుః సర్వే ప్రహర్షితాః. రావణస్తు తతో భార్యాం ఉవాచ పరిసాంత్వయన్. దైవాధీనమిదం భద్రే జీవతా కిం న దృశ్యతే. త్యజ శోకం విశాలాక్షి జ్ఞానమాలంబ్య నిశ్చితం. అజ్ఞాన ప్రభవః శోకః శోకో జ్ఞాన వినాశకృత్. అజ్ఞాన ప్రభవాహం ధీః శరీరాదిష్వనాత్మసు.
తన్మూలపుత్రదారాది సంబంధ సశ్రుతిస్తతః హర్షశోకభయక్రోధ లోభమోహస్పృహాదయ అజ్ఞాన ప్రభవాహ్యేతే జన్మ మృత్యుజరాదయ. ఆత్మా తు కేవలం శుద్ధో వ్యతిరిక్తో హ్యలేపకః ఆనందరూపో జ్ఞానాత్మా సర్వభావ వివర్జితః న సంయోగో వియోగో వా విద్యతే కేనచిత్సతః. ఏవం జ్ఞాత్వా స్వమాత్మానం త్యజ శోకమనిందితే. ఇదానీమేవ గచ్ఛామి హత్వా రామం సలక్ష్మణం ఆగమిష్యామి నో చేన్మాం దారయిష్యతి సాయకైః. శ్రీరామో వజ్రకల్పైశ్చ తతో గచ్ఛామి తత్పదం. తదా త్వయా మే కర్తవ్యా క్రియా మచ్ఛాసనాత్ ప్రియే. సీతాం సీతాం హత్వా మయా సార్ధం త్వం ప్రవేక్ష్యసి పావకం. రాక్షసరాజు రావణుడు దిగ్గును లేచి ఖడ్గము దూసి దేవిని విడువుము అని గద్దించెను. తొట్రుపాటు పడకుండా దశాననుడు అంగదుని నడుముపై తీవ్రంగా కొట్టారు. వచ్చిన పూర్తి వచ్చిన పని పూర్తి అయినందున తాము చేయు పనిని వదిలివేసి ఆ మహావనమును విధ్వంసము చేసి వానరులందరూ వెనుకకు మరలిరి. అందరూ పట్టరాని సంతోషంతో ఉరకలు వేయుచు రాముని కొడుకు వచ్చి నిలిచి అచ్చట రావణుడు భార్యను ఓదార్చుచు ఇటులు పలికిన, మంగళరూపిణి, అన్నీయో దైవాధీనములు, ఇదంతయో దైవాధీనముగా జరిగినది. జీవించి ఉన్నప్పుడు దేనిని చూడకుండా ఉండగలము? అన్నింటినీ చూడవలసి ఉండును. విశాలమైన కన్నులు గలదానా శోకమును విడువు, నిశ్చలముకు జ్ఞానమును పొందు. అజ్ఞానము నుండి శోకము పుట్టును. ఆ శోకము జ్ఞానమును నశింపజేయును. అజ్ఞానము వలననే శరీరాదులకు అనాత్మ పదార్థములందు అహం బుద్ధి కలుగును. శరీరాదులు ఎందు కలిగిన ఈ అహం బుద్ధి వలన లేదా దేహాభిమానముల వలన భార్యాపుత్రాది సంబంధములు ఏర్పడును. ఈ సంబంధములందుయు స్థిరత్వం ఏర్పడుటచే జనన మరణ రూపముకు సంసారము వచ్చు. తద్వారా హర్షము, శోకము, భయము, క్రోధము, లోభము, మోహము, ఆశ లేదా కోరిక మొదలగును కలుగును. అజ్ఞానము చేతనే జన్మము, మరణము, ముసలితనము మొదలగును పుట్టును. ఆత్మ కేవలము ఒకటే. అది నిరంజనము, శుద్ధము, ప్రకృతి కన్నా భిన్నం భిన్నమైనది, దేనితోనూ సంబంధము లేనిది. అది ఆనందరూపము, జ్ఞానమయము, సమస్త భావరహితము కనుక సత్స్వరూప సత్యస్వరూపమునకు సంయోగ వియోగములు ఉండవు. ఇట్ల తత్వము తెలుసుకుని పుణ్యశీల నిన్ను నీవు ఆత్మనుగా గుర్తించి శోకమును వీడుము. ఇప్పుడే పోయేదను, రాముని లక్ష్మణుతో సహా వధించి తీరెదను. అటు మీదటనే తిరిగి వచ్చేదను. లేదా శ్రీరాముడు వజ్రకల్పములకు బాణములతో నన్ను చీల్చివేయగలడు. అప్పుడు నేను అతని పదమునకే పోయేదను. అట్టి ఎడ ప్రియురాల, నా ఆజ్ఞగా నీవు నిర్వహింపవలసిన కర్తవ్యం ఒకటిన్నది. నా కొరకు సీతను వధించి నీవు నాతో పాటుగా అగ్నిప్రవేశము చేయుదువుగాక. ఏవం శ్రుత్వా వచస్తస్య రావణస్యాతి దుఃఖితా ఉవాచ నాథ మే వాక్యం శృణు సత్యం తథా కురు. శక్యో న రాఘవో జేతుం త్వయా చాన్యై కదాచన. రామో దేవవరః సాక్షాత్ ప్రధాన పురుషేశ్వరః మత్స్యో భూత్వా పురా కల్పే మనుం వైవస్వతం ప్రభుః రరక్ష సకలాపద్భ్యో రాఘవో భక్తవత్సలః. రామః కూర్మో అభవత్ పూర్వం లక్షయోజన విస్తృతః సముద్రమథనే పృష్ఠే దధార కనకాచలం. హిరణ్యాక్షోऽతి దుర్వృత్తో హతోనేన మహాత్మనా క్రోడరూపేణ వపుషా క్షోణీముద్ధరతా క్వచిత్. త్రిలోకకంటకం దైత్యం హిరణ్యకశిపుం పురా హతవాన్నారసింహేన వపుషా రఘునందనః. విక్రమైస్త్రిభిరేవాసౌ బలిం బద్ధ్వా జగత్రయం అక్రమ్యాదాత్సురేంద్రాయ భృత్యాయ రఘుసత్తమః. రాక్షసాః క్షత్రియాకారా జాతా భూమేర్భరావహ. తాన్ హత్వా బహుశో రామో భువం జిత్వా యదాన్మునే. స ఏవ సాంప్రతం జాతో రఘువంశే పరాత్పరః. భవదర్థే రఘుశ్రేష్ఠో మానుషత్వముపాగతః. తస్య భార్యా కిమర్థం వా హృతా సీతా వనాద్బలాత్. మమ పుత్ర వినాశార్థం స్వస్యాపి నిధనాయ చ. ఇతః పరం వా వైదేహీం ప్రేషయస్వ రఘుత్తమే. విభీషణాయ రాజ్యం తు దత్వా గచ్ఛామహే వనం. మందోదరీ వచ శ్రుత్వా రావణో వాక్యమబ్రవీత్. కథం భద్రే రణే పుత్రాన్ భ్రాతॄన్ రాక్షసమండలం ఘాతయిత్వా రాఘవేణ జీవామి వనగోచరః. రామేణ సహ యోత్స్యామి రామబాణై సుశీఘ్రగైః అని ఈ విధముగా రావణుడు పలికిన పలుకులను విని ఆమె అతి దుఃఖితి ఇట్లనెను: నాథా, నా మాట వినుము, సత్యము ఇది, అటులనే జయము. నీ చేత గాని మరియే ఇతరుల చేత గాని రాముడు జయింపుటకు అశక్యుడు. రాముడు దేవతలలోకెల్లా శ్రేష్ఠుడు, సాక్షాత్తు ప్రధాన పురుషేశ్వరుడు, అనగా ప్రకృతికి పురుషునకు కూడా ప్రభువు, నాథుడు అయిన నారాయణుడు అని తెలియము. ఈ రాఘవుడే భక్తవత్సలుడే ఒకనాడు మత్స్యరూపమును ధరించి ఇంతకు ముందు కల్పమున వైవస్వత మనువును అన్ని ఆపదల నుండి రక్షించెను. ఈ రాముడే పూర్వకాలమున లక్ష యోజనముల కూర్మమై మేరుగిరిని సముద్రమును మధించు కాలమున వెన్నున మోసెను. అతి దుర్మార్గుడగు హిరణ్యాక్షుడు ఈ మహాత్ముని చేతనే హతుడయ్యను. ఆనాడు ఇతడు సూకర రూపమున భూమిని ఉద్ధరించెను. ఈ రఘునందనుడే మునుపు నారసింహ శరీరమును ధరించి త్రిలోకకంటకుడకు రాక్షసరాజు హిరణ్యకశిపుని చీల్చివైచెను. ఈ రఘుసత్తముడే బలిని బంధించి మూడు పాదములతో ముల్లోకములను ఆక్రమించి తన భృత్యుడగు ఇంద్రునకు ఇచ్చెను. భూభారమును భూభారము కలిగించు వారై క్షత్రియ రూపంలో జన్మించిన రాక్షసులను అనేక మార్లు చంపి ఈ రాముడే భార్గవరాముడై భువనములను గెలిచి కశ్యపమునికి దానమిచ్చెను. అతడే పరాత్పరుడు. ప్రస్తుతం రఘువంశమును కేవలం నిన్ను వధించుట కొరకే మానుష రూపము ధరించి ఉన్నాడు. రఘుశ్రేష్ఠుడుగా నిలిచినాడు. అతని భార్య అతని భార్యను వనము నుండి బలాత్కారముగా నీవు ఎందులకు ఎత్తుకొని వచ్చినట్లు? కేవలం నా కుమారుని మరణము కొరకు స్వయముగా నీ ప్రాణములు పోగొట్టుకున్నట్టుకే కదా. ఇకనైనను వైదేహిని రాముని కడకు పంపు. విభీషణునికి రాజ్యమునిచ్చి మనం అడవులకు పోవుదముగాక. మండోదరి మాటలను విని రాముడిట్లను, మంగళరూపిణి, రణమునందు పుత్రులను సోదరులను సకల రాక్షస సమూహమును రాఘవుని చేత సంహరింపజేసి నేను ఎటుల వనవాసిగా జీవనము గడపగలను. రామునితోనే పోరు సల్పెదను. అతి వేగము గల రావణ బా రామబాణములతో తనువును జయించి ఈ విష్ణువు యొక్క పరమపదమునకు వెడలిపోయేదను. రాఘవుడు సాక్షాత్తు విష్ణువు అనియో నేనును ఎరుగుదును. జానకి లక్ష్మి అను నేనును తెలియను. ఇది తెలిసియే నేను జనకుని కుమార్తెయగు సీత అరణ్యము నుండి బలవంతముగా తీసుకుని వచ్చి తిని. విదార్యమాణో యాస్యామి తద్విష్ణో పరమం పదం. జానామి రాఘవం విష్ణుం లక్ష్మీం జానామి జానకీం. జ్ఞాత్వైవ జానకీ సీతా మయా నీతా వనాద్బలాత్. రామేణ నిధనం ప్రాప్య యాస్యామీతి పరం పదం. విముచ్య త్వాం తు సంసారాత్ గమిష్యామి సహ ప్రియే. పరానందమయీ శుద్ధా సేవ్యతే యా ముముక్షుభిః. తాం గతిం తు గష్ గమిష్యామి అతో రామేణ సంయుగే. ప్రక్షాళ్య కల్మషాణీహ ముక్తిం యాస్యామి దుర్లభాం. క్లేశాది పంచకతరంగయుతం భ్రమాఢ్యం దారాత్మయాప్తధనబంధుజశాభియుక్తం ఔర్వానలాభనిజరోషమనంగజాలాం సంసారసాగరమతీత్య హరిం వ్రజామి. రామునిచే ఆతురునై పరమపదమును చేరుకొనవలెననే నేను ఈ పనిని చేసింది. ప్రేయసీ, నిన్ను వదిలిపెట్టి ఇతర రాక్షసులందరితో పాటుగా నేను ఈ సంసారము నుండి, అనగా జననమరణ రూపముకు మర్త్యలోకము నుండి వెడలిపోవదు. రామునితో యుద్ధమునందు హతుడినై ముముక్షువులందు ముముక్షువుల చేత సేవింపబడు పరమానందమయము శుద్ధము దివ్యగతిని పొందెదను. నా పాపములన్నింటినీ ప్రక్షాళనము చేసుకుని దుర్లభముకు మోక్షపదమును పొందెదను. ఇది నా ఖచ్చితమైన నిశ్చయము. అవిద్య, అస్మిత, రాగములో ద్వేషము, అభినివేశములు అనబడు ఐదు క్లేశముల తరంగములతో కూడి భ్రమమైన సుడిగుండములను కలిగి భార్య, పుత్రులు, స్వజనులు, ధనము, బంధువులు అనడు సురచేపలతో క్రోధమును బడబాగ్నితో నిండి కామమునడు వలలు వలలను కలిగి ఉన్న ఈ సంసార సాగరమును దాటిపోయి విష్ణు భగవాను సన్నిధిని చేరు చేరుకునేదను.
ఇది శ్రీం ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే యుద్ధకాండే దశమః సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి యుద్ధకాండమునందు పదియవ సర్గము సమాప్తము. ఏకాదశ సర్గము. రామరావణ సంగ్రామము, రావణ నిధనము. శ్రీ మహాదేవ ఉవాచ ఇత్యుక్త్వా వచనం ప్రేమ్ణా రాజ్ఞీం మండోదరీం తదా రావణ ప్రయయౌ యోద్ధుం రామేణ సహ సంయుగే.